హాయ్ ఫ్రెండ్స్, నేను ఎవరితోటి అయితే వీడియో తీసినో రాత్రి వాళ్ళతో మాట్లాడిపిస్తా. ఇప్పుడు చాలామంది నా ఫాలోవర్స్ ఎవరు ఆయన అని అడుగుతుర్రు, ఆయన నోటితోటి మీకు వినిపిస్తా. తాత ఇటు చూడు, ఇక్కడ చూడు. రాత్రి వీడియో చేస్తే ఎవరు అడిగిర్రు నిన్ను?
లింగయ్య అడిగిందా?
ఏమని అడిగిండు?
ఎవరు తీసింది అన్న.
వీడియో చేసింది ఎవరని అడిగిండా?
ఆరా మా మనరాలు తీసింది సునీత అని అన్నా.
నువ్వేం చెప్పినావు? మా మనోరాలు సునీత తీసిందని అన్నవా?
ఆరా
చూడండి ఫ్రెండ్స్, రాత్రి ఒక సాంగ్ చేసినాం నేను మా తాత. ఏం సాంగ్ అంటే అబ్బబ్బ పోరడు ఏమున్నాడే ఆ రింగుల జుట్టోడు బాగున్నాడే అని సాంగ్ చేసినాం. దానికి చాలా మంది అడిగిరంట మా తాతని, మంచిగా వీడియోలు చేస్తున్నావు అంట, ఆ పిల్లతోటి వీడియోలు బాగా తీస్తున్నావు కానీ అడుగుతురంట. చూడండి సుట్టెట్ట తాగుతావు, మనం వీడియోలు చేస్తుంటే అందరూ అడుగుతుర్రు. చెప్పు
ఏ సమరం
ఏమంటుండు గొల్లల పొరగాడు చెప్పు.
లత్తుంగాడు ఊరి కొడక సునీతతో డ్యాన్స్ చేస్తున్నారు కొడక, ఎంతకు డ్యాన్స్ చేస్తున్నారు అంటుండు. ఇంకేమో నీకెప్పుడు వచ్చింది అంటే మా చెలుకు వచ్చిందిరా అంటుండు. ఏ లత్తుంగాడు ఎలా లత్తుంగాడు నర్సర్ల పని ఇల్లు పని పోయా డిష్ కంపెనీలో పోయా కొడుకు.
ఎవరైనా అడిగేది ఏ లచ్చం? రోజు వీడియోలు చేస్తుండ్రు అంటుండా?
ఏందిరా డ్యాన్స్ చేస్తున్నారు కొడక చెల్లులు అంటుండు.
డ్యాన్స్ ఏంది రోజు ప్రోగ్రామ్ చేస్తాం అనిపోయినా సిగ్గు అవుతుందా చెప్పు? ఇప్పుడు వీడియోలు పెడితే నీకు సిగ్గు అవుతుందా?
నాకేం సిగ్గు,
మరి వాళ్ళు అడుగుతురు వీళ్ళు అడుగుతురు అని ఫీల్ అవుతున్నావు ఏంది?
ముసలితనం నీకెందుకంత హుషారు అంటుండ్రా, ముసలితనం నీకెందుకంత హుషారు వచ్చి పోతుంది అంటుంటే మా బిడ్డ బిడ్డ పెట్టారు సమరానికి.
ఏమంటుర్రు తాతో? నీకు వచ్చిన సాంగులు పాడు ఇల్లా. ఇటు చూడు ఒకసారి ఇటు. ఏ పాడు పాడు సాంగ్, ఏ వెనకటి పాటలు పాడు పాడు పాడు.
ఏం పాడే
ఏ పాడరాదు మూత బరి. చేతిలో చెయ్యేసి చెప్పు రాదా, చేసుకున్న బాసలు మారిపోవని మాసిపోవని, చేతిలో చెయ్యేసి చెప్పు రాదా,
చెయ్యేసి చెప్పురాదా చేసుకున్న మాటలో మరిచిపోవులే మారిపోవులే చేతిలో చెయ్యేసి చెప్పురాదా కొత్త గడ్డి గోచేటి పడుసు పిల్లో ఈ పైట కొంగు దారిందే గడుసు పిల్ల కొంగు దారితే ఉంది కొంచెం లోడా.
ఓ సేటి పడుసు పిల్ల, ఈ బయట కొంగు జారిందే గడుసు పిల్ల.
ఇంకేదే
పాడు మళ్ళీ ఏ మధ్యలో ఆపేసినావు. తాత మన ఫాలోవర్ అందరు అడుగుతుర్రు ఏంది మీ తాత కనిపిస్తలేరని. యాడికి పోయినావు?
అడిగిపోయినా ఇంటికాడనే ఉన్నా,
మరి వీడియోలు తీయటానికి రోజు నా కాడికి రావాలని నీకు తెలవదా?
నేను మర్చిపోయినా.
మర్చిపోయినవా? సరే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పు. చెప్పు.
సపరేట్ చేసుకోండి, చేసుకోమను సపరేట్ అంటే చేసుకోరి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోను, Ammulu mamidi Sunitha subscribe చేసుకో అని చెప్పు.
అవన్నీ అడగతాయి నాకు.
వచ్చిందే చెప్పు, మరి వచ్చిన కాడికన్నా చెప్పు. మన ఫాలోవర్స్ అడుగుతురు నిన్ను, ఒక తీరుగా అడుగుతురు, చెప్పు సబ్స్క్రైబ్ చేసుకోను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మా సునీతని సబ్స్క్రైబ్ చేసి.